ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే.
Hi friends, welcome back to Venu Teja online sarees. ఈరోజు వీడియో వచ్చి ప్యూర్ జార్జెట్ శారీస్ అండి. ఇవి మొత్తం కూడా లైన్స్ టైప్ డిజైన్ వస్తుంది. ఇప్పుడైతే లేటెస్ట్గా వస్తున్నాయి శారీస్ ఇవి. ఈ శారీ కాస్ట్ వచ్చేసి మీకు కేవలం 350 పడుతుందండి. 2 శారీస్ కానీ 3 శారీస్ కానీ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఈ శారీస్ కాకుండా డార్క్ మ్యాచింగ్ కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇదైతే గ్రీన్ కలర్ అండి. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. అన్నీ కూడా లైట్ కలర్ ఫ్లవర్ మ్యాచింగ్తో వచ్చేసాయి. అన్నీ కూడా క్లాస్ కలర్స్ ఇవి. నెక్స్ట్ కలర్ వచ్చేసి వైలెట్ కలర్ అండి. ఇది అన్నిటి కూడా చక్కగా పళ్ళు అండ్ బ్లౌజ్ కాంబినేషన్ కూడా వస్తాయండి. క్లాత్ అయితే చాలా బాగుంటుంది, చాలా సాఫ్ట్గా ఉంటాయి. సో స్క్రీన్ కలర్ షేడ్ అండి. ఇది బ్లౌజ్ ఈ విధంగా ప్లెయిన్లో వస్తుంది. శారీస్ అయితే చాలా సాఫ్ట్గా ఉన్నాయి, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దండి. ప్రైస్ అయితే మీకు 350 పడుతుంది. 2 శారీస్ తీసుకున్నా 3 శారీస్ తీసుకున్నా ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. వచ్చి పర్పుల్ కలర్ కాంబినేషన్లో వస్తుందండి. వచ్చి పళ్ళు. నెక్స్ట్ వచ్చేసి ఎల్లో కలర్ అండి ఇది. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ కలర్. ఇప్పుడైతే నెక్స్ట్ డార్క్ మ్యాచింగ్ ఉన్నాయండి శారీస్, అవి కూడా చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మంచి మంచి కలెక్షన్ ఉన్నాయి, అవి కూడా చూసేద్దాం ఇప్పుడైతే. నెక్స్ట్ వచ్చేసి డార్క్ కలర్స్ అండి. మొత్తం కూడా ఒకే డిజైన్లో వస్తాయండి. టోటల్ 8 కలర్స్ ఉన్నాయండి వీటిలో. ఎల్లో కలర్ కానీ టమాటా కలర్ కానీ మంచి మంచి కలర్స్ ఉన్నాయండి ఇవి. ఇవంతా కూడా డార్క్ మ్యాచింగ్లో వస్తాయి. 350 అండి. వీటిలో 2 శారీస్ తీసుకోవచ్చండి. ఇందులో కలర్ అందులో కలర్ తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇప్పుడైతే ఒకసారి ఓపెన్ చేస్తున్నా చూడండి. గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చేసి మొత్తం all over design dark colour మ్యాచింగ్లో వచ్చేసాయండి. ఈ విధంగా బ్లౌజ్ వస్తుంది. పళ్ళు కూడా మొత్తం ఫ్లవర్ మ్యాచింగ్తోనే ఉంటుందండి. ఇది పర్పుల్ కలర్. నెక్స్ట్ వచ్చేసి సిలెక్ట్ కలర్ మ్యాచింగ్లో వస్తుందండి. ఇదైతే ఎల్లో కలర్ కాంబినేషన్లో వచ్చేసింది. నెక్స్ట్ వచ్చేసి పింక్ కలర్. ఈ కలర్ అయితే చాలా బాగుంటుందండి, క్లాస్ కలర్గా ఉంటుంది. ఇదైతే బ్లౌజ్ బార్డర్ మ్యాచింగ్లో వచ్చేసారు. శారీ మొత్తం కూడా మీకు లైన్స్ కూడా కనిపిస్తుంది చూడండి, జెరీ లైన్స్ ఉంటాయండి. సింపుల్ క్లాత్ అయితే సాఫ్ట్గానే వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి బ్లూ కలర్ కాంబినేషన్లో వచ్చేసింది. నెక్స్ట్ ఎల్లో కలర్ అండి. ఇదైతే వైలెట్ కలర్లో వచ్చేసింది లాస్ట్ కలర్. వీడియో ఎలా ఉందో నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Thanks for watching friends. In the next video.